దావీదు మొదటిగా యూదా గోత్రాన్ని పరిపాలన చేసి సరిపెట్టుకున్నాడు. కానీ దయచేసి వినండి, అటువైపు అబ్నేరు ద్వారా సైతాను దావీదు రాజు కాకుండా ఆలస్యం చేశాడు. ఇష్బోషెతు ద్వారా 2 సంవత్సరాలు దావీదు రాజు కాకుండా ఇశ్రాయేలు మీద ఆలస్యం చేశాడు. ఆ తర్వాత జరిగింది ఏమిటయ్యా అంటే 3వ అధ్యాయము మొదటి వచనంలో మనం చూస్తాం. పోరాటం గురించి మనం చూస్తున్నాం కదా. అబ్నేరు ద్వారా పోరాటం, ఇష్బోషెతు ద్వారా పోరాటం. ఇప్పుడు 3వ అధ్యాయం మొదటి వచనం, సౌలు కుటుంబీకులకును దావీదు కుటుంబీకులకును బహుకాలము యుద్ధము జరుగగా. సౌలు కుటుంబానికి దావీదు కుటుంబానికి ఏం జరిగిందట? యుద్ధం. ఇప్పుడు జాగ్రత్తగా వినండి సహోదరి సహోదరులు, సౌలు ఫిలిష్తీయుల మీదకు యుద్ధానికి వెళ్ళాడు. సౌలు ఫిలిష్తీయుల మీదకు యుద్ధానికి వెళ్ళినప్పుడు సౌలు ఫిలిష్తీయుల మీద గెలవలేక ఓడిపోయి తను తను చంపేసుకున్నాడు. ఫిలిష్తీయులు బహుబలాఢ్యులు, వాళ్ళు దేశం మీదకు వచ్చేస్తున్నారు. నలుదిక్కుల నుండి దేశాన్ని తమ చేతుల్లోనికి తీసేసుకుంటున్నారు. సౌలు లాంటి రాజే ఫిలిష్తీయులను ఎదుర్కోలేక ఓడిపోయాడు కదా. మరి సౌలు ఓడిపోయినప్పుడు, సౌలు సైన్యము ఓడిపోయినప్పుడు, ఫిలిష్తీయులు అమాంతంగా దేశంలోకి చొరబడుతున్నప్పుడు అబ్నేరు చేసిన పనికి మాలిన పని ఏంటంటే, చేతగాని వాడైన అబ్నేరు చేతగాని రాజును ఏర్పరచుకొని ఎలా దేశాన్ని కాపాడగలడు? వాస్తవంగా ఆ సమయంలో దేశం బహు ప్రమాదంలో పడింది. దేశ ప్రజల యొక్క భవిష్యత్తు ప్రమాదంలో పడింది, భద్రత ప్రమాదంలో పడింది. ఎందుకంటే అబ్నేరు యొక్క స్వార్థం వల్ల ఇష్బోషెతును రాజుగా ఏర్పరిచి దేశాన్నే ప్రమాదంలో పడేశాడు. వాడుకున్న ఒకే ఒక్క ఆశ ఏమిటంటే తన పోస్ట్ హూస్ట్ కాకూడదు, అంతే. తను బాగుండడానికి ఎంతమందినైనా పాడు చేస్తాడు, తను బాగుండడానికి ఎంతమందినైనా దగా చేస్తాడు, తను బాగుండడానికి ఎంతమంది యొక్క జీవితాలతోనైనా ఆటలాడతాడు. ఈరోజు మన మధ్య ఎవరైనా అటువంటి స్థితి గుండా వెళుతున్నారా? అయ్యా, ఉద్యోగం చేసే చోట అతను బాగుండడానికి మిగతా వాళ్ళందరినీ ఇబ్బంది పెడుతున్నాడు. అతడు పేరు సంపాదించడానికి, గుర్తింపు సంపాదించడానికి, తను అనుకున్నది సాధించటానికి అందరినీ ఇబ్బంది పరుస్తున్నాడు. కొన్నిసార్లు అలాంటి వాళ్ళు ఉద్యోగంలో చూస్తాం. అతను బాగుంటే చాలు, ఎంతమంది ఇబ్బంది పడినా పర్వాలేదు. అతను సుఖంగా ఉంటే చాలు, సౌఖ్యంగా ఉంటే చాలు, సంపాదిస్తే చాలు, సంతోషంగా ఉంటే చాలు, ఎంతమందినైనా ఏడిపించేస్తాడు, ఎంతమందినైనా బాధ పెట్టేస్తాడు. కొన్నిసార్లు ఇళ్లల్లో అలాంటి వాళ్ళని చూస్తాం, మన జీవితాల్లో అలాంటి వాళ్ళని చూస్తాం. వాళ్ళ సంతోషం కోసం ఎంతమందినైనా ఏడిపించేస్తారు, వాళ్ళ సంతోషం కోసం ఎవరినైనా బాధ పెట్టేస్తారు, వాళ్ళ సంతోషం కోసం ఎవరైనా ఒక మాట అనేస్తారు.
ఇలాంటి వాళ్ళు నీ జీవితంలో తారసపడుతున్నారా? దావీదు జీవితంలో కూడా అలాంటి వాళ్ళు తారసపడ్డారు. అలాంటి వారిని దావీదు కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది. వాస్తవంగా దేశం చుట్టూ ఉన్న దేశం అమాంతంగా మీదకొచ్చి పడుతున్నప్పుడు ఇప్పుడు సివిల్ వార్ వచ్చింది. సివిల్ వార్ అంటే అర్థం ఏమిటి? అంతరంగ యుద్ధం. దేశం లోపటే యుద్ధం వచ్చి పడింది. ఇది ఇంకా ప్రమాదకరమైంది. సహోదరి సహోదరులు దయచేసి వినండి. మన జీవితాలపైన సైతాను యుద్ధం చేస్తున్నాడు. మన కుటుంబం బయట మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, చదువుకోవడానికి వెళ్ళినా, ఉద్యోగం చేయడానికి వెళ్ళినా, పని చేయడానికి వెళ్ళినా, సైతాను రకరకాలుగా మీ మీద దాడి చేస్తున్నాడు. రకరకాలుగా మీ జీవితాలను ఇబ్బందికరంగా మారుస్తున్నాడు. అవమానాలు సృష్టిస్తున్నాడు, ఆటంకాలు సృష్టిస్తున్నాడు, ఆర్థిక ఇబ్బందులు సృష్టిస్తున్నాడు, ఆరోగ్యం మీద దాడి చేస్తున్నాడు, బిడ్డల యొక్క భవిష్యత్తు మీద దాడి చేస్తున్నాడు, వారి చదువు మీద దాడి చేస్తున్నాడు. ఇప్పుడు జాగ్రత్తగా వినండి, ఇది సాధారణంగా బయట నుంచి వస్తున్న దాడి. కానీ సైతాను మరొక దాడి చేస్తాడు, పోరాడుతాడు. ఏమిటంటే ఇంటర్నల్గా పోరాడతాడు, కుటుంబంలోనే పోరాటం తీసుకొస్తాడు. ఇప్పుడు జరుగుతుంది అదే, కుటుంబంలో కుటుంబంలో పోరాటం వచ్చేసింది. ఈరోజు మనలో ఉన్న అనేక మంది జీవితంలో ఉన్న పెద్ద సమస్య ఏమిటంటే బయట యుద్ధం కాదు, ఇంట్లో జరుగుతున్న యుద్ధమే. అడుగుతున్న సహోదరి సహోదరులు, ఈరోజు నీ జీవితంలో అశాంతికి కారణం ఏమిటి? అసమాధానానికి కారణం ఏమిటి? నెమ్మది లేకపోవడానికి కారణం ఏమిటి? ఒకసారి ఆలోచించు. ఇంట్లో జరుగుతున్న పోరాటం వల్ల, భర్తతో జరుగుతున్న పోరాటం, భార్యతో జరుగుతున్న పోరాటం, అత్తతో జరుగుతున్న పోరాటం, కోడలతో జరుగుతున్న పోరాటం, ఇది అంతరంగ పోరాటం. సైతాను రకరకాల విధాలుగా నీతో పోరాడతాడు. ఒకటి బయట నుంచి పోరాటాలు తీసుకొస్తాడు, లేదా ఇంటి లోపటే పోరాటాలు తీసుకొస్తాడు. ఈరోజు ఒకవేళ నీ భర్తతో నీ భార్యతో నువ్వు పోరాడుతున్నట్లయితే జాగ్రత్తగా వినో, అది సైతాను యొక్క ఎత్తుగడ. మీరిద్దరూ కలిసి సైతాన్ని ఎదిరించడానికి బదులుగా, మీరిద్దరూ కలిసి సైతాన్ని బంధించడానికి బదులుగా వాడి చేతిలో మీరు పడి ఒకళ్ళు ఒకళ్ళు కొట్టుకు చస్తే కుటుంబం ఎలా కట్టబడుతుందో ఒక్కసారి ఆలోచించండి. అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ దగ్గర నుంచి పారిపోతాడని బైబిల్ సెలవిస్తుంటే వాడిని ఇంట్లోకి తీసుకొచ్చి తిష్ట వేయిస్తే ఎలా? దయచేసి గమనించండి, ఈ సౌలు కుటుంబము దావీదు కుటుంబము పోరాడడం వల్ల జరిగింది ఏమిటయ్యా అంటే, దావీదు రాజుగా సింహాసనం మీద కూర్చోవడం ఆలస్యమైంది. ఏమైంది? ఆలస్యమైంది. మీ ఇంట్లో ఒకరు ఒకరు కొట్టుకు చావడం వల్ల మీరు పొందుకోవాల్సినటువంటి ఆశీర్వాదాలు ఆలస్యమవుతాయి. ఒకరిని ఒకరు నిందించుకోవడం వల్ల, ఒకరిని ఒకరు ద్వేషించటం వల్ల, ఒకరి మీదకు ఒకరు లేవడం వల్ల మీ జీవితంలో పొందుకోవాల్సినటువంటి దేవుని ఆశీర్వాదాలు దూరం అయిపోతాయి. భర్తలారా, మీ భార్యలను ప్రేమించండి. భార్యలారా, మీ భర్తలకు లోబడండి. అన్యోన్య సహవాసము దాంపత్యము కలిగి మీ కుటుంబాన్ని కట్టుకున్నట్లయితే మీ జీవితంలో ఆశీర్వాదాన్ని, అభివృద్ధిని చూస్తారు. దావీదు రాజు కావలసి ఉంది, కానీ రాజు కావలసినటువంటి దావీదు యొక్క జీవితంలో ఆ రాజు అయ్యేటటువంటి యోగము ఆలస్యం కావడానికి ఒక కారణం తెలుసా? కుటుంబంలో పోరాటాలు.
ఇంట్లో పోరాటాలు ఉన్నాయా? భర్తతో, భార్యతో, అత్తతో, కోడలతో, బంధువులతో, బిడ్డలతో పోరాటాలు ఉన్నాయా? అయితే ఏం చేయాలి? ప్రార్థన చేయి. ప్రార్థనతోనే, పరిశుద్ధతతోనే పోరాటాలను జయించే ప్రయత్నం చేయి. పాపిష్టి మనుషులు ఉంటారు. నీ జీవితంలో నువ్వు పొందుకోవాల్సింది, అందుకోవాల్సింది అందుకోకుండా అడ్డుపడేటటువంటి పాపిష్టి వాళ్ళు ఉంటారు. దేవుడు వారిని తొలగిస్తాడు. అదే సమయంలో నువ్వు చేయాల్సింది కూడా నువ్వు చేయాలి. ఏ పాపిష్టి వాడిని, పాపిష్టి దాన్ని నీ జీవితంలో ఉండనివ్వు మాకు. ఏ పాపిష్టి అలవాటును, పాపిష్టి క్రియను నీ జీవితంలో ఉండనివ్వు మాకు. దాన్ని తొలగించేసేయి. రండి ప్రార్థన చేద్దాం. ఈరోజు దేవుడు నాతో మాట్లాడాడు. ఈ సందేశం నాకు ఈరోజు అత్యవసరం. నా హృదయాన్ని ఎరిగిన దేవుడు నాతోనే మాట్లాడాడు. ఈ సందేశాన్ని నేను అంగీకరిస్తున్నాను, ఈ సందేశ ప్రకారం నేను జీవిస్తాను అన్న వాళ్ళు ఉంటే మీ హస్తాన్ని ప్రభు చూపిస్తారా? పరిశుద్ధుడు అయిన తండ్రి, నీ సన్నిధిలో ఎప్పుడు మేము అడుగుపెట్టినా బహుసూటిగా స్పష్టంగా మాట్లాడే మహా గొప్ప దేవుడు కనుక నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ వర్తమానం ద్వారా నాయన మాతో పోరాడే వాళ్ళు ఉంటారని, వాళ్ళ పోస్టుల కోసం నాయన పాపిష్టి పనులు చేసేవాళ్ళు ఉంటారని నువ్వు మాకు సూటిగా సెలవిచ్చావు. వారి పట్ల ఎలా వ్యవహరించాలో మాకు నేర్పించావు. ఓర్పు సహనముతో నాయన విశ్వాసముతో నీవు మా కోసం దాచిపెట్టిన ఆశీర్వాదాన్ని తగిన సమయంలో మేము స్వతంత్రించుకుంటాం అనే అద్భుతమైనటువంటి నిరీక్షణతో కూడిన సందేశాన్ని ఇచ్చావు. అయ్యా, సమస్యలున్నాయి, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, శరీర సమస్యలు, అనేక సమస్యలు ఉన్నాయి. మేము తొందరపడి నాయన ఆరాటపడి ఆ సమస్యల నుంచి బయటపడలేం. కానీ నీ మీద విశ్వాసంతో, ఓర్పు సహనముతో ఆ సమస్యల్లోంచి బయటకు రాగలుగుతాం. త్వరలో మా జీవితంలో నాయన ప్రతి సమస్యకు పరిష్కారాన్ని నువ్వు ఇవ్వబోతున్నావు, అనుగ్రహించబోతున్నావు. మేము కేవలం నీ మీద ఆధారపడి విశ్వాసంతో నాయన నువ్వు విడుదల ప్రసాదించే సమయం వచ్చేంత వరకు విశ్వాసం కోల్పోకుండా, ఓర్పును కోల్పోకుండా, నేర్పు కలిగి విజయం సాధించే కృప మాకు ఇవ్వమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ క్లుప్త డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మళ్ళీ రేపు ఇదే సమయంలో మరొక అద్భుతమైన డైలీ డివోషన్తో మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు.